కోర్టుకెళ్లి స్టే తెచ్చుకునే లోపు బిల్డింగుల్ని పడగొట్టేస్తోంది బుల్డోజర్. హైడ్రా స్పీడ్ ఆ రేంజ్లో ఉంది. మరి తెల్లవారుతూనే ఫలానా చోట కూల్చివేతలు అన్న Breaking News వస్తూనే ఉంది. తాజాగా బీజేపీ నేతకు చెందిన గోడౌన్స్ పైకి దూసుకెళ్లింది బుల్డోజర్. వారాంతాల్లో జోరు మీదుంటున్న హైడ్రా ఆల్రెడీ ఆదివారం కూల్చాల్సిన లిస్టుని కూడా సిద్ధం చేసుకుంది. మరి ఇంతకీ ఆ ఆదివారం లిస్టులో ఉన్న బిల్డింగ్లేంటి?
బాణం సంధించే అర్జునుడికి పక్షి కన్ను మాత్రమే కనిపించింది. హైడ్రాకు కూడా చెరువులు, వాటిని ఆక్రమించుకున్న బిల్డింగులు మాత్రమే కనిపిస్తున్నాయి. అంతే తప్ప అది వీఐపీలదా, రాజకీయ నాయకులదా అనేదేం కనిపించడం లేదు. శనివారం ఆదివారం వస్తే చాలు హైడ్రా బుల్డోజర్కు కాస్త ఎక్కువ పని చెబుతున్నారు. అన్నట్టుగానే తెల్లవారుజాము నుంచే కూల్చివేతలు షురూ అయ్యాయి. రాజేంద్రనగర్ నియోజకవర్గ పరిధిలోని అప్పా చెరువును ఆక్రమించి భారీ కట్టడాలు నిర్మించారని నిర్ధారించుకున్న హైడ్రా భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు మొదలుపెట్టింది. మొత్తం 34 ఎకరాలున్న అప్పా చెరువులో 3 ఎకరాలు కబ్జా చేసి అందులో ప్లాస్టిక్ గోదాం సహా ఇతర నిర్మాణాలను నిర్మించినట్లు గుర్తించారు. మొత్తం 15 ఎకరాల్లో నిర్మించిన అక్రమ కట్టడాలను తొలగించాలని నిర్మాణదారులను ముందే హెచ్చరించారు. అట్నుంచి రియాక్షన్ రాకపోవడంతో శనివారం ఉదయాన్నే యాక్షన్లోకి దిగిన హైడ్రా మొత్తం నిర్మాణాలను నేలమట్టం చేసింది. ఓవైపు గగన్ పహాడ్లో కూల్చివేతలు జరుగుతుండగానే పటాన్ చెరువు ప్రాంతంలో పర్యటించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. సాకి చెరువును ఆక్రమించారన్న ఫిర్యాదులు రావడంతో స్వయంగా రంగనాథే జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి పరిశీలించారు. ఇన్కోర్ అనే సంస్థ చెరువు తూమును పూర్తిగా పూడ్చి అపార్ట్మెంట్ కట్టినట్లుగా కంప్లైంట్ ఇచ్చారు స్థానికులు. నిజంగానే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాలు జరిగినట్లు గుర్తించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. సాకి చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో 18 అక్రమ నిర్మాణాలున్నట్లు నిర్ధారించుకున్నాక వెంటనే కూల్చివేతలు మొదలుపెట్టారు. కార్మికులు ఇళ్లను ఖాళీ చేసి వెళ్లాలని ముందుగానే అధికారులు ఆదేశించారు. ఆదివారం హైడ్రా బుల్డోజర్కు బిగ్ డే లాంటిది. అందరికీ సండే హాలిడే, కానీ హైడ్రా బుల్డోజర్కు ఓవర్ టైం పని. ఇప్పటికే కూల్చాల్సిన బిల్డింగ్ల జాబితా కూడా రెడీ చేసుకున్నారంటున్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ అమీన్పూర్లో సుడిగాలి పర్యటన చేశారు. చెరువుల కబ్జాలపై అడ్వకేట్ రవికృష్ణ ఫిర్యాదు చేయడంతో శంభునికుంట, బంధం కొమ్ము, చక్రపురి కాలనీ, అమీన్పూర్ పెద్ద చెరువులను పరిశీలించారు. ఆక్రమణలపై పూర్తి నివేదిక ఇవ్వాలని అధికారులను రంగనాథ్ ఆదేశించారు. శంభునికుంట, సాకి చెరువు, అమీన్పూర్ పెద్ద చెరువు, బంధం కొమ్ము చెరువు పరిధిలో అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించారు. అంటే బుల్డోజర్ ఈ ప్రాంతాల్లోకి రావడం ఖాయమని అంటున్నారు. ఇక రామ్నగర్ మణెమ్మ గల్లీలో రెండో రోజు కూడా కూల్చివేతలు కొనసాగాయి. నాలా, రోడ్డు ఆక్రమించి నిర్మించిన కట్టడాలను ఒక్కొక్కటిగా కూల్చేస్తున్నారు హైడ్రా సిబ్బంది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆక్రమణలను పరిశీలించిన 24 గంటల్లోపే అక్రమ నిర్మాణాలను కూల్చివేయించారు. సో ఫిర్యాదు రావడం ఆలస్యం, వెంటనే అక్రమ నిర్మాణాల రిపోర్ట్ కూడా రంగనాథ్ చేతికి అందుతోంది. అలా ఒక నిర్ధారణకు వచ్చిన గంటల్లోనే బుల్డోజర్ ఆపరేటర్లకు ఫోన్లు వెళ్తున్నాయి. ఫైనల్ గా ఇలా బిల్డింగులన్నీ కూలుతున్నాయి. చెరువులు, నాలాలు ఆక్రమించి కట్టారని తేలితే చాలు కోర్టుకెళ్లి స్టే తెచ్చుకునే లోపు కూల్చేస్తామని స్పష్టంగా చెప్పేశారు.
కేవలం కూల్చివేతల్లోనే కాదు, నిర్మాణాలకు తప్పుడు పద్ధతుల్లో అనుమతులు ఇచ్చిన అధికారులపైన యాక్షన్ తీసుకుంటోంది హైడ్రా. హైడ్రా ఫిర్యాదుతో 6 అధికారులపై కేసులు నమోదు చేశారు సైబరాబాద్ పోలీసులు. కేసులు నమోదైన వారిలో HMDA city planner Raj Kumar, Nizampet municipal commissioner Ramakrishnarao, Chandanagar municipal deputy commissioner Sudhanshu, HMDA assistant planning officer Sudheer Kumar, Bachupally tahsildar Pul Singh, Medchal జిల్లా సర్వే అధికారి శ్రీనివాసులు ఉన్నారు. వీరిపై ఎకనామిక్ అఫెన్స్ కింద కేసులు నమోదు చేశారు.